nellore నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ నెల 13వ తేదీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల పర్యటనలో భాగంగా nellore జిల్లాలకు విచ్చేస్తున్న సందర్భంగా జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు సమిష్టిగా కలిసి స్వాగతం పలుకుతున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా సేవాదల్, ముస్లిం మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని రాష్ట్రంలో కూటమి పాలన ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వారు చేసిన లోపాలను అధ్యక్షురాలు దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేటట్టు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే అంశాన్ని ఆ రోజు స్థానిక ఇందిరాభవన్ నందు కార్యకర్తలతో, నాయకులతో సమావేశం నిర్వహిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఏఐసిసి సభ్యులు కొప్పుల రాజు, గణేష్ యాదవ్ లాంటి ప్రముఖులు పాల్గొన్నారు. కావున nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సురేష్ బాబు, వృతా వెంకట్రావు, తలారి బాలసుధాకర్, ఫయాజ్, ఏటూరు శ్రీనివాసులరెడ్డి, మోహన్ రెడ్డి, అన్ని నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ నెల 13వ తారీఖున రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి పర్యటన కార్యక్రమ వివరాలని పత్రికల ద్వారా, మీడియా ద్వారా nellore జిల్లా ప్రజలకు తెలియజేయాలని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. 13వ తేదీ ఉదయం 10 గంటలకి ఇందిరాభవన్లో జిల్లా కార్యవర్గ కాంగ్రెస్ పార్టీ సభ్యులు, అలాగే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కార్యవర్గం, అలాగే మైనార్టీ అధ్యక్షులు, కార్యవర్గం, SC ST cell, BC cell అధ్యక్షులు, ఆ కార్యవర్గం, ఎన్ఎస్యుఐ, ఐఎన్టీయూసీ కార్యవర్గం అందరూ కూడా జిల్లా కార్యవర్గ సభ్యులతో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సమావేశమై ఆ సమావేశంలో పాల్గొనేటటువంటి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి ఏఐసిసి నాయకులు కొప్పుల రాజు గారు, ఏఐసిసి సెక్రటరీ గణేష్ యాదవ్ గారు, ఇన్ఛార్జ్ సెక్రటరీ, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, మా జిల్లాలో ఉండేటటువంటి రాష్ట్ర కాంగ్రెస్, రాష్ట్ర జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం అందరం కూడా రాష్ట్ర పర్యటన 9వ తేదీ నుంచి మొదలుపెట్టి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో పార్టీ బలోపేతం దశలో ఈ యొక్క స్ట్రెంథెన్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర పర్యటన చేపట్టారు షర్మిలారెడ్డి గారు. షర్మిల గారు ముఖ్యంగా ఇంటరాక్షన్ అయ్యేది కాంగ్రెస్ కార్యకర్తలు కూటమి ప్రభుత్వాల వైఫల్యాలని ప్రజల్లో తీసుకోవాల్సిన సమయం సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజల్లోకి వాళ్ళ వైఫల్యాలను తీసుకుపోయి ప్రజలకు దగ్గరగా కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి నాయకులైనా, సిటీ డివిజన్ స్థాయి నాయకులైనా, జిల్లా కార్యవర్గ సభ్యులైనా, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అందరు నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ప్రజల్లో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కార మార్గంలో ప్రయత్నం చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాత
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యంగా రాజన్న ముద్దుబిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ గారి టూర్ ప్రోగ్రాం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా రేపు 13వ తేదీ ఇందిరాభవన్లో భారీగా జన సమీకరణ చేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరితో కూడా అందరూ కలిసిమెలిసి ఎలాంటి గ్రూపులు లేకుండా సిటీ కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్, రాష్ట్ర కాంగ్రెస్ అన్ని కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆ కార్యక్రమం భారీగా చాలా నిర్ణయించుకున్నాం. రాష్ట్రంలో జరిగే దోపిడీ గతంలో కన్నా కూడా జగన్ ప్రభుత్వంలో కన్నా టీడీపీలో ఇంకా దోపిడీ జరుగుతుంది. ఆ ఒక వాయిస్ వినిపించడానికే మన షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షులు వస్తున్నారు. ఖచ్చితంగా కూడా అందరూ కాంగ్రెస్ శ్రేణులు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్, మొత్తం ఆల్ బీసీ సంఘాలు, ఎస్సీ మైనార్టీ సంఘాలు అందరూ కూడా ఆ రోజు వచ్చి కార్యక్రమం బలోపేతం చేయాలని మనసావచ కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు 13వ తేదీ రావడం జరుగుతుంది. ఈరోజు మన రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేదు. ఆ ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేంద్రం చేస్తున్న తప్పులను ఎత్తి చూపడంలో కాంగ్రెస్ పార్టీ చొరవ ఎక్కువ ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు షర్మిలారెడ్డి గారు ప్రతి విధానాల్లో వీళ్ళు చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తూ బీజేపీ, అదేవిధంగా వైసీపీ, టీడీపీ వీళ్ళు చేస్తున్న తప్పులను ఎత్తి చూపించడంలో కాంగ్రెస్ పార్టీ ముందుందని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఒక మంచి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయడంలో మేము ముందు ఉంటామని చెప్పేసి, అదేవిధంగా మా నాయకులు శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రెస్ మీట్కే ఇంతమంది వచ్చారంటే రేపు షర్మిలారెడ్డి గారు వస్తే మీరే చూస్తారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.